అది ఆ ఊరి ప్రజల దశాబ్దాల కల. ఏళ్లకు ఏళ్లు ఎదురుచూసిన తర్వాత ఆ కల ఫలిస్తే ఆ ప్రజల ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? సరిగ్గా అలాంటి ఆనందాన్నే అనుభవిస్తున్నారు నల్గొండ మండలం అన్నెపర్తి గ్రామ ప్రజలు. ఆ కలేంటి, ఆ కల వెనుక ఉన్న కథేంటో చూద్దామా?
నల్గొండ మండలం అన్నపర్తి గ్రామం నల్గొండ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఫ్లోరైడ్ మహమ్మారితో దశాబ్దాల పాటు అరిగోసపడ్డ ప్రజలు గుక్కెడు నీటి కోసం ఎన్నో అవస్థలు పడ్డారు. తాగునీటికి కొద్ది మొత్తంలో నల్లా నీళ్లు వచ్చినప్పటికీ ఇతర అవసరాలు తీరడానికి చేతి పంపులే దిక్కు. తాగునీటి పరిస్థితే ఇలా ఉంటే ఇక సాగునీటి పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు చెరువుల మధ్య గ్రామం ఉన్నప్పటికీ నీటి కోసం అక్కడి ప్రజలు పడ్డ బాధలు వర్ణనాతీతం. తరచూ చెడిపోయే చేతి పంపులు, ప్రతి ఏడాది తెగిపోయే చెరువులతో చుక్క నీటి కోసం అల్లాడిన ప్రజలు ఎంతోమంది పట్నం బాట పట్టారు. ఊరిలో సొంత ఇల్లు ఉన్నప్పటికీ నీటి బాధలు పడలేక అనేక మంది సమీపంలో ఉన్న నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు హైదరాబాద్ నగరానికి వెళ్లిపోయారు. వలస వెళ్లడానికి వ్యక్తిగత అవసరాలు కొంతమేర కారణమైనప్పటికీ ప్రధాన కారణం మాత్రం నీటి బాధలే. అలాంటి తరుణంలో వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నల్గొండ ఎమ్మెల్యేగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వైఎస్సార్తో ఉన్న సాన్నిహిత్యంతో ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లెంల ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేయించారు.
నల్గొండ కాన్స్టిట్యున్సీ అన్నపర్తి గ్రామ పంచాయతీలోని పలు అభివృద్ధి కార్యక్రమాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక అభివృద్ధి పనులకు నిధులను సమీకరించి పనులన్నీ కూడా మొదలు పెట్టడం జరిగింది. అతి ముఖ్యమైనటువంటి దీంట్లో బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ద్వారా అన్నపర్తి చెరువుని, పనవడి చెరువుని అలుగుబోసే విధంగా నింపుకోవడం జరిగింది. నెక్స్ట్ తీర్మానంలో తూర్పు చెరువు కూడా నింపడానికి ప్రణాళికలు నిన్న రూపొందించినారు. ఇక్కడ ఈ చెరువులకు నీళ్లు వేయడానికి ఒక గ్రామస్తులు ఒక యాభై మంది దాకా డే అండ్ నైట్ కాలువల మీద పడుకొని ఎక్కడెక్కడైతే సైడ్కు అటుపోతున్నాయో ఇవి పోతున్నాయో తర్వాత వేరే వాళ్ళు మలుపు అటువంటి వాటికి కాపులుండి ఒక ఇరవై రోజులు శ్రమించి ఈ చెరువు నింపిండ్రు. ఇదంతా కూడా వాళ్ళ క్రెడిటే, ఎవరు ఇక్కడ ఉన్నటువంటి రైతులు. ఫస్ట్ దశలో వచ్చినటువంటి దాంతో భాగంలో ఒక అరవై ఎకరాల వరి పంట బయటపడడం జరిగింది. అంటే అరవై ఎకరాలకు సంబంధించినటువంటి రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ చెరువు నింపడం మూలంగా చుట్టుపక్కల ఉన్నటువంటి బోరు బావులు కానివ్వండి, బావులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ పెరిగి మంచిగా పుంజుకొని పోస్తున్నాయి. ఇది ఇది ఒక భాగము. అభివృద్ధి భాగంలో ఇంకొకటి ఏంటి అని అంటే ఎల్లారెడ్డిగూడెం డొంక, అన్నపర్తి టు ఎల్లారెడ్డిగూడెం డొంక అనేది ఒక డెబ్బై ఆరు లక్షలతోటి బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. దీనివల్ల సుమారు ఒక డెబ్బై ఎనభై మంది రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వర్షం వచ్చినప్పుడు కానీ, నిమ్మకాయలు అమ్ముకోవడం కోసం కానీ, పాలు పిండుకునేటువంటి రైతులు కానీ ఈజీగా రాకపోకలు సాగించడానికి అది దోహదపడుతుంది. ఈ సందర్భంగా దానికి కూడా మంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా సీతారాంపురం నుంచి అన్నపర్తికి వచ్చేటువంటి బీటీ రోడ్ అనేటువంటిది ఇటుక బట్టీల కారణంగా కొంత దెబ్బతినిపోయి ఇప్పుడు టూ వీలర్స్ మీద వచ్చేటువంటి వ్యక్తులకు కూడా చాలా ఇబ్బందికరం ఉన్నటువంటి దాన్ని మంత్రి దృష్టికి తీసుకుపోగా అరవై ఐదు లక్షల శాంక్షన్ తోటి అక్కడి నుంచి ఇక్కడి వరకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అది టెండర్ దశలో ఉన్నది. అదేవిధంగా మధ్యలో సీతారాంపురం టెంపుల్ దగ్గర నుంచి చెరువు దగ్గర వరకు బీటీ రోడ్డు కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మళ్ళీ చేసిన పోయేటువంటి ఉన్నది కాబట్టి ఈ గారితో డిస్కస్ చేసాము. ఈ గారితో డిస్కస్ చేస్తే అది విలేజ్ పోర్షన్ కింద పెట్టి సీసీ రోడ్డు కింద పెడతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈజీఎస్ రోడ్లు, స్కూల్లో ఈజీఎస్ రోడ్లు మూడున్నర లక్షల ఒక రోడ్డు, ఐదు లక్షల ఒక రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా రామ్నగర్ కాలనీలో ఎంపీటీసీ గారి ఆధ్వర్యం, శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంపీ లాడ్స్ నుంచి వచ్చినటువంటి పది లక్షలతోటి సీసీ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు అన్నపర్తిలో నలభై తొమ్మిది ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దాంట్లో స్వచ్ఛందంగా ఇరవై ఐదు ఇరవై ఐదు మంది ఇప్పటి వరకు ముగ్గులు పోసుకోవడం జరిగింది. మిగతా గారు కూడా పోసుకుంటున్నారు. కానీ దీనికి బాగా కాంపిటీషన్ ఉండి ఇంకా పదిహేను ఇరవై మంది దగ్గర నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తుంది. ఈ విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అందరికీ అర్హులైనటువంటి అందరికి కూడా మన అన్నపర్తి గ్రామానికి సంబంధించి అందరికి కూడా ఇండ్లు ఇప్పిస్తానికి సహకరించాలని మంత్రి గారిని కోరదాం అనుకుంటున్నాము. ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇంకొకటి ఇండ్ల మించి పోయేటువంటి విద్యుత్ లైన్ ఉంది. లెవెన్ కేవీ లైన్ ఒకటి స్కూల్ మీద నుంచి ఎస్సీ కాలనీ ఇండ్ల మించి పోయేటువంటి ఒక లైన్ ఉన్నది. ఆ లైను డిస్మెటల్ చేసి రోడ్డు పక్కమటి వేసే విధంగా దానికి సంబంధించినటువంటిది కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అది కూడా ఈ పదిహేను ఇరవై ఐదు రోజుల్లో అది కూడా మొదలవుతుంది. ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు చేయడానికి సహకరించినటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు. చెరువు నింపడానికి ఇంతమంది రైతులు సహకరించినందుకు వారికి పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు. ఈ విధంగా అన్నపర్తిలో ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి గారి ఆధ్వర్యంలో చేసి ఇక్కడ పని అడగడానికి లేకుండా చేసేటువంటి నిధులు తీసుకురావడానికి మంత్రి గారిని కోరతామని ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు పూర్తయితే కాలువ ద్వారా అన్నెపర్తి చెరువులు నిండే అవకాశం ఉండడంతో ఆ ప్రాజెక్టుకు పునాదిరాయి పడడంతో గ్రామ ప్రజలు ఎంతగానో సంతోషించారు. కానీ ఆ ప్రాజెక్టు ఏళ్లు గడిచినా పూర్తి కాకపోవడంతో అది ఎప్పుడు పూర్తవుతుందోనని గ్రామ ప్రజలు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో తన కలల ప్రాజెక్టు అయిన బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుపై ప్రత్యేకంగా దృష్టి సారించి మిగిలిపోయిన పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించి పానగల్ ఉదయ సముద్రం నుండి ఎత్తిపోతలు ప్రారంభించారు. బ్రాహ్మణ వెల్లెంల రిజర్వాయర్లోకి తగినంత నీరు నిండడంతో వెంటనే దానిని చుట్టుపక్కల గ్రామాల చెరువులకు మళ్లించి వాటిని నింపారు. ఈ క్రమంలోనే అన్నపర్తి గ్రామంలోని పడమటి చెరువును నింపడానికి అనేక ఆటంకాలు ఎదురయ్యాయి. పరిసర గ్రామాల ప్రజలు ముందు తమ ఊరి చెరువునే నింపాలంటే తమ ఊరి చెరువునే నింపాలని పట్టుబట్టడంతో గ్రామ రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టుబట్టి గ్రామ పడమటి చెరువును నింపారు. యాభై మంది రైతులు రేయింబవళ్లు కాలువల వద్ద కాపలా కాసి చెరువును నింపారు.
ముందుగా మంత్రివర్యులకు నమస్కారం. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి. ఇది ఫస్ట్ ఎలక్షన్లల్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో సారు అన్నపర్తి గ్రామానికి వచ్చినప్పుడు మేము ఆయన ఒక కోరిక కోరుకున్నాం ఎంపీటీసీగా. అది ఏమనంటే ప్రజల ముందరనే రోడ్డు మీదంగా వస్తుంటే మన ఊర్లోకి వచ్చి నిలబడ్డప్పుడు మాకు పాపనేళ్ళ నీరు ఖచ్చితంగా మాకు కావాలని కోరుకున్నాం. ఆ కోరిక మాకు నెరవేర్చిండు. ఒక చెరువు నిన్నది పనోడికుంట, అది ఇంకొక చెరువు ఉన్నది. మా కోరిక మేరకు ఇంకొక చెరువు కూడా, తూర్పు చెరువు కూడా నింపాలని మనవి. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా నింపుతాడని మాకు నమ్మకం ఉంది. మా ఊర్లే ఇప్పుడు ఖచ్చితంగా మాకు ఈ ఊర్లకు డెవలప్మెంట్ అనేది ఒక నలభై యాభై నాలుగు ఇండ్లు శాంక్షన్ చేయబడింది. అందులో నలభై తొమ్మిది ఇంట్లు మంజూరై వచ్చినవి. ఇంకోటి సీసీ రోడ్లు కూడా మనకు పద్దెనిమిది లక్షల సీసీ రోడ్లు పెట్టడం జరిగింది. ఎంపీ గారు కూడా నుంచి ఒక పది లక్షలు ఎంపీటీసీగా నేను చేసినాను. సీతారెడ్డి గారు కూడా ఒక ఎనిమిది లక్షల వరకు ఆయన చేసేయగలిగిండు. స్కూల్లో కానీ అతను వేరే సీసీ రోడ్డు కానీ బెటాలియన్ నలభై లక్షల వరకు చేసి పెట్టిండు. అది కూడా మేమే చేయడం జరిగింది. ఇంకా కూడా ఊర్లే ఇంకా కొన్ని డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ మాకు ఇంకొక నలభై యాభై లక్షల వరకు పెట్టాలని సార్ని కోరుకుంటున్నాం. అది పెడితే మాకు పూర్తి అయిపోయే అవకాశాలు ఉన్నాయి, ఇబ్బంది లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే డ్రైనేజీలు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజీలు చాలా ఖరాబ్ అయిపోయినాయి, లేవు. సీసీ రోడ్డు కూడా అన్నీ కొన్ని కొన్ని మిగిలిపోయినాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుంటామని సార్ మీద మాకు నమ్మకం ఉంది. మంత్రి గారి మీద అవి పెడతారని కోరుకుంటున్నాం. రైతులందరి సహకారంతో ఈ చెరువు అయితే నింపుకున్నాం, ఆ చెరువు కూడా నింపాలని మా కోరిక ఉంది. అంతమంది నింపితే ఆయన ఒప్పుకున్నందుకు, మేము అడిగినందుకు మేము ఆనందిస్తున్నాం.
ఎన్నో ఏళ్లుగా ఎదురుచూసిన నీళ్ల కల ముందే సాకారం కావడం, నీటితో నిండుకుండను తలపించేలా ఉన్న చెరువును చూసి రైతులు, గ్రామస్తుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. దశాబ్దాల నీటిగోస తీరుతుందని పండుగ చేసుకున్నట్లుగా సంబరపడిపోయారు. దశాబ్దాల నీటి కష్టాలను దూరం చేయడానికి కృషి చేసిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి, సహకరించిన ఇంజనీరింగ్ అధికారులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి సహకారంతో తూర్పు చెరువును కూడా అతి త్వరలోనే నింపి గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తామని గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. మరోవైపు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సహకారంతో గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేందుకు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు విశేషంగా కృషి చేస్తున్నారు. అన్నెపర్తి గ్రామం నుండి నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామం వరకు ఉన్న డొంక రోడ్డును బీటీ రోడ్డుగా మార్చడానికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి డెబ్బై ఆరు లక్షల రూపాయల్ని మంజూరు చేశారు. ఈ రోడ్డు నిర్మాణం కూడా గ్రామస్తుల దశాబ్దాల కల. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే ఎంతో మంది రైతులకే కాకుండా గ్రామస్తులకు కూడా ఎంతో మేలు జరుగుతుంది.
అయితే మాకు ఈ పడమటి చెరువు కింద పొలం ఉన్నది. ఇంతకుముందు వర్షాలు వచ్చినప్పుడే నీళ్ళు వచ్చేది, వర్షాలు లేకుంటే నీళ్ళు ఉండకపోయేది. దానివల్ల మాకు బోర్లు, బావులు నీళ్ళు ఉండకపోయేది. ఇప్పుడు మాకు ఈ బ్రాహ్మణెల్లంల కాలువ వచ్చిన కాంచి మేము చెరువు నింపుకున్నాం. బోర్లు కానీ బావులు కానీ మంచిగా నీళ్లు పెరిగినాయి. మంచిగా అన్నిటికి వసతి, పశువులకు కానీ అన్నిటికీ నీళ్ళ వసతి మంచిగా మంచిగా ఉన్నది. మా ఎమ్మెల్యే గారికి మా యొక్క ధన్యవాదాలు.
బ్రాహ్మణుల ప్రాజెక్టు ఒక పదేళ్ల నుంచి ఎదురు చూసుకుంటూ ఉన్నాము. ఇప్పటికీ వస్తుందో రాదా అనే కల నెరవేరింది మా మంత్రి గారి ద్వారా.
మంత్రి గారికి మేమందరం మా గ్రామ రైతులందరూ రుణపడి ఉంటారు. ఎందుకంటే వర్షాధారం మీద పూర్తిగా ఆధారపడ్డ మా గ్రామము. ఈ గ్రామానికి గ్రౌండ్ వాటర్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే వర్షాలు వస్తేనే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు బ్రాహ్మణుల ప్రాజెక్టు తోటి మా రైతులందరూ కష్టపడి కాలువల వెంబటి కాపలా ఉండి సార్ చెప్పిన దానికి ఒక డిస్ట్రిబ్యూటర్ ద్వారా మాకు నీళ్లు వదలడం జరిగింది. దాని ద్వారా మేము అందరం కాపలాగా ఉండి రైతులందరూ సమిష్టి కృషితోటి నింపుకోవడం జరిగింది. దీనితో పాటు ఇంకా తూర్పు చెరువు కూడా నింపి మా గ్రామాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా మొత్తం మంచిగా ఆ పంటలు పండి పాడి పంటలు పండి అభివృద్ధిలో గ్రామం ముందుండేలా సహకారం చేయాలని మా మా గ్రామస్తులందరి తరపున మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే మాకు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అట్లాగే బీటీ రోడ్డు కానీ ఫస్ట్ సంవత్సరంలోనే మాకు నలభై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి. ఇంకొక ఐదు కూడా కాదు పది కూడా పెట్టిస్తామని అంటారు. ఎందుకంటే కట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్లకు మంచిగా ఇండ్లు కట్టుకునే ఏర్పాటు చేసి వాళ్ళు ఒక ఏమీ లేదు పొద్దున్న దాకా కష్టానికి పోయి వచ్చి గూడులో ఉండాలనే కోరిక పేద ప్రజలది. ఆ కోరిక నెరవేర్చినందుకు మంత్రి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ బాబనెల్లాల చెర్లు నీళ్ళు మన నీళ్లు రాకముందుకు నా బోరు ఒక రోజుకు రెండు చెట్లే నీళ్లు బారేది. ఈ చెర్లు వచ్చినాక రెండించుల పైపు నీళ్ళు దూరంగా పోస్తుంది. ఈ చెర్ల నీళ్ళ వల్ల నాకు చాలా సంతోషమైంది. వెంకరెడ్డి సార్కు చాలా ధన్యాలు, రుణపడి ఉంటాయి ఆయనకు.
మరోవైపు ఇటుకబట్టీల ట్రాక్టర్ల కారణంగా నార్కట్పల్లి అద్దంకి రహదారి నుండి గ్రామంలోకి వెళ్లే ప్రధాన బీటీ రహదారి పూర్తిగా దెబ్బతినడంతో దానిపై కొత్తగా తారు వేయడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అరవై ఐదు లక్షల రూపాయల్ని మంజూరు చేయించారు. ప్రస్తుతం ఇది టెండర్ దశలో ఉంది. అంతేకాకుండా గ్రామంలో ఉన్న చిన్న చిన్న వీధులలో కూడా సీసీ రోడ్లను నిర్మించారు. మూడున్నర లక్షల ఈజీఎస్ నిధులతో పాఠశాలలో సీసీ రోడ్డు నిర్మించగా మరో ఐదు లక్షలతో మరో సీసీ రోడ్డును కూడా నిర్మించారు. ఎంపీ ల్యాండ్స్ నిధులు పది లక్షలతో రామ్నగర్లో సీసీ రోడ్లను నిర్మించారు. పన్నెండవ ప్రత్యేక పోలీసు బెటాలియన్లోనూ నలభై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లను నిర్మించారు. గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలతో పాటు కొన్ని గృహాల మీదుగా వెళుతున్న లెవెన్ కేవీ విద్యుత్ లైన్ను తొలగించి రోడ్డు వెంట లెవెన్ కేవీ లైన్ నిర్మాణానికి అనుమతి సాధించారు.
మేము వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్న సందర్భంలో అసలు నీళ్లు లేక నానా అవస్థలు పడుతూ పిల్లల చదివించుకోవడానికి కూడా కనీస అవసరాలు తీరకుండా నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో గత ప్రభుత్వ అశ్రద్ధ వల్ల ఇక్కడ నీళ్లు తేలేకపోవడం వల్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారిని మళ్ళీ గెలిపించుకొని ఏది ఏమైనా మా ఏరియాని అంటే మా నల్గొండ కాన్స్టిట్యూన్సీని సస్యశ్యామలంగా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతోటి ఇక్కడ బ్రాహ్మణ వెల్లంల ద్వారా నీళ్లు తీసుకొచ్చుకొని మళ్ళీ ఒక నిరుద్యోగ సమస్య కూడా తీరుతుంది. దీనివల్ల మేము ఆ నీళ్ళని తీసుకొచ్చుకొని ఇక్కడ పంటలు పండించుకొని కొంచెం అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతోటి వెంకటరెడ్డి సార్ని గెలిపించుకోవడం జరిగింది. దయచేసి వెంకటరెడ్డి సార్కి ఒకటే మా విజ్ఞప్తి, అతి త్వరలో పెండింగ్ బిల్లున్న వాటిని క్లియర్ చేసి కాలువలన్నింటినీ కంప్లీట్ చేసి మా నల్గొండ కాన్స్టిట్యూషన్ సస్యశ్యామలుగా తీర్చిదిద్దాలని వెంకటరెడ్డి సార్ గారికి మళ్ళొకసారి ధన్యవాదాలు పూర్తిగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చెరువులో నీళ్ళు రావడం వల్ల గ్రౌండ్ వాటర్ బాగా పెరిగింది. ఒకప్పుడు గత పది సంవత్సరాల కింద ఊళ్ళో మంచినీళ్ళు కూడా కరువైనాయి. ఇప్పుడు మొత్తం గ్రౌండ్ వాటర్ ఫుల్గా పెరిగిపోయింది. ఎల్లంల ప్రాజెక్టు నుంచి మనకు నీళ్ళు రావడం చాలా సంతోషకరంగా ఉంది. గ్రామ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. డే అండ్ నైట్ మేము కావాలండి మన నీళ్లు వారం రోజుల క్రితం కూడా నీ నీటి పంపకాల కింద అప్పాజిపేట మనకు పొలం నుండి కా నీళ్ళు తీసుకొచ్చినాం. అది కంటిన్యూగా మనకు అనుకూలంగా ఉన్న డౌన్ ప్లేస్ నుంచి మన ఊరికి నీళ్లు పెట్టితే మంచిగా ఉంటుంది. అదొకటి చెర్ల తార్ రోడ్ మునిగిపోతుంది, దాని మీద సీసీ రోడ్ వేస్తే బాగుంటుంది. అప్పాజిపేట అన్నపర్తి రోడ్డు అంతరాయం కలగకుండా రైతులకు, పోల్ట్రీ ఫామ్లకు, నిమ్మకాయ బావుల కాడిపోతానికి ఈ రహదారి కూడా ఒకటి మంచిగా చేస్తే బాగుంటుంది. కోమటిరెడ్డిపేటలో సీతారాంపురం నుంచి అన్నపర్తి వరకు తార్ రోడ్ మొత్తం డ్యామేజ్ అయ్యింది. ఇటుక బట్టీల వల్ల చాలా డ్యామేజ్ కావడం వల్ల బండ్లు పడిపోతు స్కిడ్ అయి పడుతుండ్రు, చాలా మంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదొకటి. నెక్స్ట్ ఈ రోడ్డు కూడా రిపేర్ చేయాలి. ఇది ఊళ్ళో సీసీ రోడ్డు కూడా మొత్తం పోయింది, అది కూడా రిపేర్ చేయాలి. మనకు అన్ని మా వసతులు కాంగ్రెస్ వచ్చినాక మంచిగానే జరుగుతున్నాయి. ఈ మధ్యన రైతు బంధు కూడా రైతులు సంతోషంగా ఉర్రు, ఉత్సాహంగా ఉర్రు. ఈ సంవత్సరం అయితే ఇప్పుడు రైతు బంధు వచ్చిందని అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాంగ్రెస్ పేర్ల మంచిగా నడుస్తుంది.
పొలాలు ఎండిపోతున్నాయి. యాసంగి ఎండిపోయే టైంలో మా సీరెడ్డి సార్కు దృష్టికి తీసుకుపోయినాం, ఇట్లా వాటర్ కావాలి, పొలాలు ఎండిపోతున్నాయి, ఒక రెండు తళ్ళు అయితే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని సీఆర్ఎడ్ సార్ ఎంపీడీసీ దృష్టికి, శేఖర్ దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు ఇమీడియట్గా సార్తో మాట్లాడి వాటర్ తెప్పించారు. ఇరవై రోజులు మేము రైతులను కష్టపడి కాలువ వెంబడి తిరిగి వాటర్ తెప్పించుకున్నాం. ఒక డెబ్బై ఎనభై ఎకరాలు పంట మనకు చేతికి వచ్చింది. ఆ వాటర్ లేకపోతే మాత్రం చేతికి రాకపో. వెంకటేష్ సార్కి ధన్యవాదాలు.
పడమటి చెరువు కట్టపై నుండి వ్యవసాయ భూముల వద్దకు వెళ్లేందుకు రోడ్డును కూడా మంజూరు చేయించారు. పడమటి చెరువు నిండడంతో అన్నపర్తి నుండి అప్పాజీపేటకు వెళ్లే రహదారి గ్రామంలోని అయ్యప్ప టెంపుల్ వద్ద దెబ్బతినే అవకాశం ఉండడంతో అక్కడ కల్వర్టు నిర్మించేందుకు ప్రతిపాదనలు రూపొందించి పంపించారు. ఇవి కాకుండా గ్రామంలో ఇండ్లు లేని వారికి నలభై తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించారు. వీటిలో ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టేందుకు లబ్ధిదారులు పనులు ప్రారంభించారు. గ్రామానికి మరో నలభై నుండి యాభై లక్షల రూపాయలు మంజూరు చేస్తే వంద శాతం సీసీ రోడ్లు ఉన్న గ్రామంగా తమ గ్రామం రికార్డు సృష్టిస్తుందని గ్రామ కాంగ్రెస్ నాయకులు తెలిపారు. తమ గ్రామాభివృద్ధికి ఇతోధికంగా సహకారం అందిస్తున్న రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదుళ్ల శ్రీధర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పనస సైదులు గౌడ్, ఎదుళ్ల శేఖర్ రెడ్డిలతో పాటు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలిపారు.
మా వెంకరెడ్డి మంత్రి గారి పుణ్యమా అంటూ మా చెరువులోకి నీళ్ళు వచ్చినాయి. మొదటిసారి ఒక ఓ ఏరియాకు ఒక అరవై ఎకరాల దాకా ఉపయోగపడ్డది చెరువు. ఇల్లెంల ప్రాజెక్టు నిండు వచ్చిన నీళ్లకు సెకండ్ టైము మళ్ళీ చెరువు నిండింది. మాకు దాదాపుగా నైంటీ పర్సెంట్ అన్నపర్తి ప్రజలకు ఉపయోగపడ్డది. ఇంకొక తూర్పు చెరువు వల్ల ఒక టెన్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది కూడా నింపుకోవడానికి రెడీగా ఉన్నాం మేము. సారు హామీ ఇచ్చారు మాకు నిన్ననే. నెక్స్ట్ మాకు కట్ట మీదంగా ఒక రోడ్డు ఉంది, శాంక్షన్ అయింది, ఒక ఐదు లక్షలకు శాంక్షన్ అయింది. నుకల బావుల దగ్గరికి పోయేది కల్వర్టు కూడా శాంక్షన్ అయింది, అది కూడా పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాం. బోర్లు ఇంత ముందుకు చుక్క నీళ్ళు లేకపోయేది, పశువులకు కూడా నీళ్ళు లేకపోయేది. ఇప్పుడు వాళ్ళకి పంట పొలాలకు పండించుకోవడానికి అవకాశంగా మారింది ఈ చెరువులు నింపుకోవడం వల్ల. ధన్యవాదాలు వెంకరెడ్డి సార్కి.
తాగితాని మంచిలు కూడా లేకుండా ఇటు వరకు. ఇప్పుడు ఇలా ప్రాజెక్టు వస్తామన్నా నీళ్ళు బోర్లు పోసినాయి మంచిగా. గొర్రె వాళ్ళకు కూడా నీళ్ళు ఎక్కడ వచ్చినాయి, బర్రె నీళ్ళు ఎక్కడ వచ్చినాయి, జనానికి కూడా బోర్ల నీళ్ళు వచ్చినాయి. జర అవకాశం మంచిగా ఉంది. వెంకటరెడ్డి సార్ వల్ల అట్లా సరే నీళ్ళు వచ్చినాయి. ఆయన వల్ల జర బాగుపడ్డట్టు రైతులు కూడా మంచిగా సంతోషంగా ఉంటారు.
ఏది ఏమైనా కూడా ఎండాకాలం రోజులలో గౌరవ మంత్రి గారు వెంకటరెడ్డి గారు తన సొంత డబ్బులు పెట్టి జేసీబీలను పెట్టి గూనల్ని ఇక్కడ ఎదుర్ల శ్రీధర్ గారి సాయంతో అటు మధు పిఏ గారు అనుకోండి, గుమ్మల మోహన్ రెడ్డి గారు జెడ్పీటీసీ గారు అనుకోని ముగ్గురు కూడా దాదాపుగా ఈ అప్పాజిపేట, అన్యపర్తి, ఈ బుద్ధారం పరిసరాలను పరిశీలించుకుంటా వాళ్ళ సొంత పనులు చేసుకున్నట్టుగా ఎండాకాలం ఏది అవసరం ఉంటే రైతులకు అది తీసి అప్పాజిపేటలో మోదుకుంట, ఈదులకుంట, అప్పాజిపేట ఊరు పక్కల చెరువు మూడు కూడా అలుగులు పోయడం జరిగింది. మేము చాలా ఆనందపడ్డాం, బాగా గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని చాలా అంటే చాలా బాగా రైతులందరూ కూడా ఎదురు చూసారు. కానీ మంత్రి గారు చేసిన పనికి ఆ వర్షాకాలం అనేది ఆ వానదేవుడు చూడకపోవడంతో దాదాపు చెరువులన్నీ కూడా మళ్ళీ అడుగంటిపోయే దిశకు వచ్చినాయి. అయినప్పటికీ కూడా గ్రౌండ్ వాటరు ఇప్పుడు ఎంబడే వర్షాలు పడితే మంత్రి గారి పుణ్యం ఈ సంవత్సరం మొత్తం రైతులు మొత్తం ఆనందంగా ఉంటారు. రైతులకు మొత్తం అన్ని రెండు పంటలు కూడా వర్షాలు పంతాయి అనే ఆశతోటి మేము ఉన్నాం. ఏదేమైనా మంత్రి గారు మళ్ళీ ఒక్కసారి చెరువుని నింపి మళ్ళీ అన్ని అదే చెర్లలకు నీళ్ళు వదిలితే ఈ కాలం మొత్తం నీళ్ళొద్దు మంత్రి గారు, నీళ్ళొద్దు మంత్రి గారు, ఇప్పుడు నీళ్ళు కావాలా మంత్రి గారు అని ఎట్లా మెసేజ్ పెడుతున్నారో నీళ్ళొద్దు మంత్రి గారు, నీళ్ళొద్దు మంత్రి గారు అనే మెసేజ్ పెట్టడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆ దిశగా మంత్రి గారికి వారికి ఆయురారోగ్యాలతో ఉండాలని, వారికి ఉన్నత పదవులు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇల్లు వచ్చింది, సంతోషం. మా ఆడబిడ్డకు ఎవరు లేరు, మేమే సత్తున్నాం. మా ఆమె పేరు మీద ఇల్లు వచ్చింది. పదేళ్ళ నుంచి మేము ఎంత పరిచయం చేసినా రాలేదు. వెంకటరెడ్డి సార్కు కృతజ్ఞతలు.